Hi friends, welcome to my channel. Karthika మాసం కృష్ణపక్షంలో వచ్చే అమావాస్యని కార్తీక అమావాస్య అని అంటారు. డిసెంబర్ ఒకటవ తేదీన ఆదివారం నాడు కార్తీక అమావాస్య ఏర్పడింది. దీన్నే భౌమావతి అమావాస్య అని అంటారు. డిసెంబర్ ఒకటవ తేదీన కార్తీక అమావాస్యతో కార్తీక మాసం ముగిసిపోతుంది. శివునికి ప్రీతికరమైన ఈ కార్తీక అమావాస్య నాడు శివుడిని ఎలా పూజించాలి, అలాగే పాటించాల్సిన నియమాలు ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీక అమావాస్య రోజున చేసే పూజలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. సంవత్సరం మొత్తం సకల శుభాలు కలుగుతాయి. ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది. అందులోనూ కార్తీక మాసంలో ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య ఇంకా శక్తివంతమైనది. కాబట్టి డిసెంబర్ ఒకటవ తేదీన ఆదివారం నాడు ఉదయం ఇంట్లో శివపూజ చేసుకోవాలి. కార్తీక మాసంలో వచ్చే చివరి రోజున ఎవరైతే శివుడిని పూజిస్తారో అలాంటి వారికి శివుని సంపూర్ణ ఆశీర్వాదం లభిస్తుంది. అయితే శివునికి అత్యంత ఇష్టమైన దీపాలలో నారికేల దీపం ఒకటి. ఈ నారికేల దీపాన్ని కార్తీక మాసంలో వెలిగిస్తే అంతులేని ఐశ్వర్యం సిద్ధిస్తుంది, శివుని ఆశీర్వాదం లభిస్తుంది. నారికేల దీపం అంటే కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యిని పోసి అందులో మూడు వత్తులు వేసి శివుని ముందు ఈ కొబ్బరి చిప్ప దీపం వెలిగించాలి. కార్తీక మాసం చివరి రోజున ఈ నారికేల దీపం వెలిగించిన వారికి ఈ సంవత్సరం మొత్తం సకల శుభాలు చేకూరుతాయి. కొబ్బరి చిప్ప దీపం వెలిగించలేని వారు పిండి దీపాలు వెలిగించినా సరే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. బియ్యపిండిలో కొన్ని ఆవు పాలు పోసి అలాగే కొంచెం బెల్లం తురుము వేసి చపాతీ ముద్దలాగా కలుపుకొని రెండు పిండి ప్రమిదలు తయారు చేసుకుని అందులో ఆవు నెయ్యి పోసి ఒక్కో దీపంలో ఐదు వత్తులు వేసి శివపార్వతుల ముందు దీపారాధన చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం కలుగుతుంది. శివపూజలో నైవేద్యంగా ఒక చిన్న బెల్లం ముక్కను సమర్పిస్తే అనంతకోటి పుణ్యఫలితం సిద్ధిస్తుంది. ఈ కార్తీక అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇలా తలస్నానం చేసేటప్పుడు తలకి షాంపూని పెట్టకుండా తల మీద నీళ్లు పోసుకోవాలి. ఈ కార్తీక అమావాస్య రోజున శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకున్న వారికి ఖచ్చితంగా కైలాస ప్రాప్తి కలుగుతుంది. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఈ అమావాస్య చివరి రోజున ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించండి. ఆవు పాలతో శివుడికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ముఖ్యంగా డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారు చెరుకు రసంతో అభిషేకం చేస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఈ కార్తీక అమావాస్య నాడు దేవతా వృక్షాలకు నీళ్లు పోసి నమస్కారం చేసుకుంటే జన్మ జన్మల పాపాలు తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున రావి చెట్టుకు కానీ, మర్రి చెట్టుకు కానీ, వేప చెట్టుకైనా, తులసి మొక్కకు కానీ నీరు పోసి నమస్కారం చేసుకోండి. మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే ఈ అమావాస్య రోజున సాయంత్రం సమయంలో ఒక గాజు గిన్నెలో నిండుగా రాళ్ల ఉప్పును వేసి మీ ఇంటి ఈశాన్యంలో పెట్టండి. మరుసటి రోజు ఉదయం ఈ ఉప్పును తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో వేయండి. ఈ అమావాస్య రోజున ఈ పరిహారాన్ని పాటిస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోయి ఇంట్లో కుటుంబ కలహాలు లేకుండా కుటుంబమంతా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. శివునికి అత్యంత ఇష్టమైన వాటిలో బిల్వపత్రాలు ఒకటి. మూడు ఆకులు కలిగి ఉన్న ఈ బిల్వపత్రం శివునికి మూడు కన్నులు లాంటివి. కాబట్టి ఈ కార్తీక అమావాస్య రోజున శివునికి బిల్వపత్రాలు సమర్పిస్తే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు మీ కుటుంబాన్ని రక్షిస్తూ ఉంటాడు. అలాగే లక్ష్మీదేవి కన్నీటి నుండి ఉసిరి చెట్టు ఉద్భవించిందని నమ్మకం. కాబట్టి శివుని ఆశీర్వాదంతో పాటు లక్ష్మీదేవి కటాక్షం మీ ఇంటిపై ఉండాలంటే ఈ అమావాస్య రోజున ఉసిరికాయ దీపం వెలిగిస్తే లక్ష్మీదేవి సంపూర్ణ ఆశీర్వాదం ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య నాడు ఉసిరి చెట్టును ముట్టుకొని ఉసిరి చెట్టుకు నమస్కారం చేసి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. ఈ కార్తీక మాసం చివరి రోజున సాయంత్రం ఆరు గంటల సమయంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించండి. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున ఏదైనా అమ్మవారి ఆలయానికి వెళ్ళి నిమ్మకాయ మాలను సమర్పిస్తే అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోయి ఆయురారోగ్యాలతో జీవిస్తారు. కార్తీక అమావాస్య రోజున రాత్రి సమయంలో ఆహారం తినకూడదు. రాత్రి సమయంలో ఆహారం తినకుండా ఖచ్చితంగా ఉపవాసం ఉండాలి. మన హిందూ ధర్మంలో గుమ్మడికాయను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. ఏ ఇంటి ముందు అయితే గుమ్మడికాయ ఉంటుందో అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు లేకుండా సిరి సంపదలతో జీవిస్తారు. కాబట్టి ఈ కార్తీక అమావాస్య నాడు ఒక కొత్త గుమ్మడికాయను మీ ఇంటికి తెచ్చుకొని ఆ గుమ్మడికాయకు కుంకుమ బొట్లు పెట్టి మీ ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయకు ధూపం వేయండి. గుమ్మడికాయ కట్టలేని వారు కలబంద మొక్కను వేలాడదీయవచ్చు. మన కుటుంబంపై నరదృష్టి పడితే మన కుటుంబంలో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి కార్తీక అమావాస్య నాడు ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కల్లుప్పుతో దిష్టి తీసుకోండి. దీనివల్ల ఎదుటివారి ఏడుపులు మన కుటుంబంపై పడకుండా ఉంటాయి. అమావాస్య రోజున తలకు నూనె రాయకూడదు. అలాగే భార్యాభర్తలు బ్రహ్మచర్యం పాటించాలి. ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవికి సంబంధించిన కొన్ని ప్రత్యేక పరిహారాలు పాటిస్తే మీ జీవితంలో డబ్బుకు లోటుండదు. అయితే మనలో చాలామందికి ఎక్కువ డబ్బులు సంపాదించాలని ఉంటుంది. కానీ మనకి అదృష్టం కలిసి రాక డబ్బు కష్టాలు వెంటాడుతూ ఉంటాయి. అయితే ఈ కార్తీక అమావాస్య రోజున సాయంత్రం స్నానం చేసి మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఒక నెయ్యి దీపం వెలిగించండి. లక్ష్మీదేవిని పూజిస్తే మీ ఇంటిపై సంపూర్ణ లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఇంట్లో ఎలాంటి డబ్బు సమస్యలు లేకుండా మీ ఇంటి ఆదాయం పెరుగుతుంది. ఈ కార్తీక అమావాస్య రోజున ఎవరికైనా పదకొండు మంది పేదవారికి నిమ్మకాయ పులిహోరను పంచిపెట్టండి. ఈ రోజున పేదవారికి చేసే దానాల వల్ల కోటి జన్మల పుణ్యం లభించడంతో పాటు ముక్కోటి దేవతల ఆశీర్వాదం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.